నేను తీసుకోవద్దు.
హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ video ఏంటంటే ముందు పెట్టిన video పల్లెటూరులో పెళ్లి సందడి అనే video పెట్టాను కదా, దానికి కంటిన్యూ video. మా తమ్ముడిది పెళ్ళి అని చెప్పాను కదా, తమ్ముడు అంటే మా చిన్న నాయనమ్మ మనవడు. సో వాడి పెళ్ళికి ఏంటంటే మేము ఇలా ముందు రోజే వెళ్ళి పెళ్లి కొడుకుని చేశాను. ఇంకా పెళ్లి రోజు ఏంటంటే ఉదయాన్నే ఇంట్లోనే పెళ్లి కొడుకుని చేసి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి ఇలా ఎదురు నడుస్తారు. వెంకటేశ్వర స్వామికి ఎదురు నడవడం అంటే ఏంటంటే మనకి ఇంటి దగ్గర నుంచి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా ఊర్లో, అక్కడ దాకా ఇలాగైతే చుట్టూ మనకి దుప్పటి ఇలా పట్టేసేసుకుని నాలుగు వైపులా ఇలా పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అలాగే పెద్దనాన్న తమ్ముడు అన్నయ్య అందరూ కలిసి ఇలాగా వెంకటేశ్వర స్వామికి ఎదురు నడుస్తారు. మనం వెళ్ళే దారంతా ఏంటంటే కింద వాటర్ పోస్తూ ఉంటారు వాళ్ళు నడిచినంత మేర. అలాగే పెళ్లి కొడుకు చేతులు ఏంటంటే ఇలా కలశము, అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటో అలా కూడా ఉండిద్ది. మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇలా ఎదురు నడిచేటప్పుడు వెంకటేశ్వర స్వామికి మనం ఎవరమైనా కానీ ఊర్లో ఎవరమైనా వెళ్ళేటప్పుడు కింద నీళ్ళు అయితే పోసి దండం అయితే పెట్టేసేసుకుంటారు చాలామంది కానుక అయితే వేసి. ఇంటి దగ్గర నుంచి మనకి ఎక్కడైతే టెంపుల్ ఉండిద్దో అక్కడ దాకా అలాగా వెంకటేశ్వర స్వామికి ఎదురు నడుస్తూ ఉంటారు. దాన్ని వెంకటేశ్వర స్వామికి ఎదురు నడవడం అని అంటాము. ఇంకా టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఏంటంటే మళ్ళీ టెంపుల్ చుట్టూ మూడు లేకపోతే ఐదు అలా ప్రదక్షిణాలు అయితే చేసి మనం తెచ్చినవన్నీ దేవుడి దగ్గర అయితే పెట్టాలి. వడపప్పు, పానకం, కొబ్బరికాయలు, అలాగే పూలు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే కొంచెం లైట్గా నీళ్ళు జల్లి ముగ్గు కూడా వేస్తారు. గడపలకు కూడా కొంచెం పూజ ఇస్తారు. అలాగే వచ్చిన వాళ్ళల్లో చాలామంది ఇలా కొబ్బరికాయ కూడా కొట్టుకుంటారు. ఫస్ట్ ఏంటంటే రాగానే కొంచెం నీళ్ళు చల్లి ముగ్గేస్తారు. ఆ తర్వాత పసుపు కుంకుమ మనం నార్మల్గా పూజ చేసుకుంటాం కదా గుడికి వెళ్ళినప్పుడు, సేమ్ అలాగే పూజ అయితే చేస్తారు. ఇంకా తర్వాత ఏంటంటే పెళ్లి కొడుకు కొబ్బరికాయ అయితే కొడతారు. ఇంకా ఆ తర్వాత వచ్చిన వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న పెద్దనాన్న అలా అందరూ చాలామంది కొట్టచ్చు కొబ్బరికాయ, ఎవరైనా కొట్టచ్చు. సో అందరూ అయితే ఇలాగ కొబ్బరికాయ అన్నీ కొట్టిన తర్వాత తెచ్చిన వడపప్పు పానకం అందరికీ ప్రసాదం అయితే పెడతారు. సో అక్కడ ఏంటంటే ఆల్రెడీ కొబ్బరికాయ కొట్టడం అవన్నీ అయితే అయిపోయింది. గుడి చుట్టూ తిరగడాలు ప్రదక్షిణాలు అవన్నీ. ఇంకప్పటికేంటంటే ట్వెల్వ్ థర్టీ వన్ అలా అయితే అయింది. ఫుల్ ఆకలి, అందులో బాగా ఎండగా ఉంది ఆ రోజే. ఈ మధ్య ఏంటంటే ఎండాకాలం అయినా కానీ కొంచెం వర్షాలు పడుతున్నాయి, పెద్ద ఎండాకాలం లాగైతే ఏం లేదు. కాకపోతే ఆ రోజు ఏంటంటే ఎంత ఎండ కాసిందో, చాలా ఎండ కాసింది. కొంచెం దూరమే టెంపుల్ ఇంటి దగ్గర నుంచి నడిచెళ్ళి అక్కడ ఉండేసరికి ఇంక మా పని అయిపోయింది. వడపప్పు పానకం అయితే తినేసేసి ఇంక చిన్నగా నడుచుకుంటూ ఇంక ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంటి దగ్గరికి వచ్చేసరికి వన్ వన్ థర్టీ అలా అయింది. ఆల్రెడీ లంచ్ టైం అయింది కదా, ఇంకా మధ్యాహ్నం భోజనాలు కూడా పెట్టారు. ఈవినింగ్ పెళ్ళి కదా, మధ్యాహ్నం ఏంటంటే కొంతమంది ఈవినింగ్ వస్తారు. మరి దగ్గర చుట్టాలనుకునే వాళ్ళే మనకి పొద్దున్నే వచ్చి ఈవినింగ్ పెళ్ళి అయ్యేదాకా ఉంటారు. కొంచెం పెళ్ళికి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఓన్లీ ఈవినింగే వస్తారు. మేమందరం ఏంటంటే ఆల్రెడీ చెప్పాం కదా, మేమందరం ఒకరికొకరు చుట్టాలం, చాలా దగ్గర చుట్టాలం అందరం మేము. సో అందుకని మేము పొద్దున్నే అయితే వచ్చేసాము. మా మేనత్తోళ్ళు, మా మేనత్త పిల్లలు అందరం మేము పొద్దునే వచ్చేసాము. ఇంకా తర్వాత తినేసేసి నేను ఒక టూ అవర్స్ అయితే ముచ్చట్లాడుకున్నాను, నేను మా వదిన వాళ్ళందరూ. ఎందుకంటే ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే కదా మనందరం కలిసేది, ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడే కదా చాలా బాగా అనిపించింది ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు. మళ్ళీ ఇంకెప్పుడు ఏ ఫంక్షన్స్కి ఎప్పుడు కలుస్తామో తెలియదు. ఈ మధ్య ఏంటంటే ఇలా ఫంక్షన్స్ అప్పుడు కలవడం, మళ్ళీ ప్రత్యేకించి ఇళ్ళకెళ్ళి కలవడాలు అలాంటివి చాలా వరకు తగ్గిపోయినాయి కదా. సో ఒక two or three hours rest తీసుకున్న తర్వాత హల్దీ ఫంక్షన్ ఏంటంటే ఈవినింగ్ త్రీ థర్టీకి అయితే పెట్టాడు. అప్పుడైతే చేసుకుందాం అక్క బాగుండిద్ది, అందరూ ఎదురు నడిచి వచ్చి కొంచెం అలసిపోయి ఉంటారు కదా అన్నీ అంటే అప్పుడైతే బాగుండిద్ది అని చెప్పాడు. నేను కూడా సరేలే అని అన్నాను. ఇంకా త్రీ థర్టీకి అయితే స్టార్ట్ చేశారు. మాకు చాలాసార్లు ఫోన్ చేశారు, మేము ముచ్చట్లో పడి ఫోన్ కూడా సరిగ్గా లిఫ్ట్ చేయలేదు. సో మేము వచ్చేసరికి స్టార్ట్ చేశారు. ఇంకా ఫస్ట్ ఏంటంటే పెళ్ళి కొడుకు పెళ్ళి కొడుకు వాళ్ళ నాన్న మా అక్క బావ ఫస్ట్ అయితే నీళ్ళైతే పోశారు మంగళ స్నానానికి. ఆ తర్వాత మా అక్క మా బావ మా మేనత్తోళ్ళు, అలాగే మా మేనత్త పిల్లలు, నేను, ఆ తర్వాత వీళ్ళందరూ ఏంటంటే మా ఊర్లో వాళ్ళు, అలాగే మా సాయి వాళ్ళ ఫ్రెండ్స్ అంటే పెళ్ళి కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళందరూ అందరూ ఎల్లో అవుట్ఫిట్లు భలే ఉన్నాయి కదా. నన్ను కూడా ఎల్లో శారీ అయితే తెచ్చుకోమన్నాడు, కాకపోతే నేనేంటంటే తెచ్చుకోలేదు, నాకు కుదరలేదు తెచ్చుకోవడానికి. ఇంకా ఫైనల్గా మా మరదలు అలాగే మా అక్క ఇంకా మంగళ స్నానం అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా అసలు ఎంత ఎంజాయ్ చేసామో. అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి చిన్నప్పటి నుంచి నాకు కొంచెం కొత్తగా అనిపించలా, వీళ్ళందరూ తెలిసి తెలిసిన వాళ్ళే కాబట్టి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ తమ్ముళ్ళు వీళ్ళందరూ నాకు. సో అక్కడైతే సరదాగా ఎన్నెన్ని ముచ్చట్లు ఆడుకున్నాం మేమందరం. ఆ తర్వాత ఏంటంటే జీలకర్ర బెల్లం కోసం పెడతారు కదా మనకి పెళ్ళప్పుడు, దానికోసం మా మేనత్త అయితే జీలకర్ర బెల్లం అయితే నూరుతుంది. ఈవిడ మా పెద్ద మేనత్త, స్టార్టింగ్లో చూపించిన ఆవిడ మా చిన్న మేనత్త. నాకు ఇద్దరు మేనత్తలు. మా పెద్ద మేనత్త నూరుతుంటే నేను కూడా కొంతసేపు నూరుతాను తీసుకొని కొంతసేపు అయితే నూరాను. జీలకర్ర మెదగడానికి మాత్రం చాలా టైం అయితే పట్టింది. ఇంకా ఆ రెండు అయిపోయిన తర్వాత కొంతసేపు మళ్ళీ సరదాగా ఇలా డ్యాన్స్లు వేసుకొని బాగా ఎంజాయ్ చేశాను. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. అందులో ఏంటంటే తెలిసిన వాళ్ళు దగ్గర వాళ్ళు కాబట్టి మనకు పెద్ద రిస్ట్రిక్షన్స్ కూడా ఏముండవు. ఇంక ఈ లోపు ఏంటంటే గుంటూరు నుంచి మా వదిన వాళ్ళు వచ్చారు. వీళ్ళు కొంచెం ఆలస్యమైంది రావడానికి, మార్నింగే వస్తారనుకున్నాం కానీ కుదరక ఏంటంటే ఇప్పుడైతే వచ్చారు, ఈవినింగ్కి ఫోర్కి అలా వచ్చారు.
మా అల్లుడిది మ్యారేజ్, మా పెళ్లి కూతురు వచ్చింది, తీసుకురావడానికి బయలుదేరుతున్నాం. ఈయన మా మేనమామ అండి, అది ఆయన మా అన్నయ్య అండి. ఈయన పెళ్లి కొడుకు తరఫున. ఇంగరా ఇంగరా
పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు రాకూడదు ఇప్పుడు. నైట్ నైన్ థర్టీ అని చెప్పాను కదా పెళ్ళి. పెళ్లి కూతురు ఆల్రెడీ వచ్చే టైం అయింది, సిక్స్కి అలా వచ్చింది పెళ్లి కూతురు. కాకపోతే పెళ్లి కూతురు ఏంటంటే డైరెక్ట్గా పెళ్ళింటికి రారు కదా, విడిది విడిదింటి దగ్గర దిగుతారు కదా. సరే అని మేమందరం విడిదింటి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇలా విడిదింటి దగ్గరికి కూడా వెళ్ళడానికి ఇలా డప్పులు సన్నాయిలు అవన్నీ అయితే చేసుకుంటూ అయితే వెళ్తారు విడిదింటి దగ్గర కూడా. అలాగే వెళ్ళేటప్పుడు ఏంటంటే డీజే కూడా పెట్టారు. దాంట్లో ఏంటంటే ఒక దాంట్లోనేమో కుడితి, ఇంకో దాంట్లోనేమో మామూలు నార్మల్ వాటర్ ఉన్నాయి, అవి తీసుకుని వెళ్ళాలంట. అయ్యో పద్ధతులు కదా, అలాంటివి భలే ఉంటాయి, భలే అనిపించిద్ది. సో వాటన్నిటిని అయితే తీసుకొని పెళ్లి కూతురు దగ్గర విడిదింటి దగ్గరికి అయితే వెళ్ళాము. ఈ అమ్మాయి పెళ్లి కూతురు. మాకేందంటే ఈ అమ్మాయి నాకు అన్న కూతురు అయిద్ది, పెళ్లి కొడుకేమో అక్క కొడుకు అవుతాడు. సో ఇద్దరు నాకు బాగా తెలుసు, ఇద్దరు నాకు మంచి ఫ్రెండ్స్ కూడా. ఎంతైనా చిన్నప్పటి నుంచి చూడటం ఎంత ఇదిగా ఉన్నా కానీ పెళ్ళప్పుడు చూడటం మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది కదా. నేను నార్మల్గా ఎప్పుడు చూస్తూనే ఉంటాను, కానీ పెళ్ళప్పుడు చూసేసరికి అసలు ఎంత బాగుందో పెళ్లి కూతురు, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది. శారీ కూడా చాలా బాగుంది కదా. పెళ్ళంటేనే చాలు ఆ కళ అయితే వచ్చేసిద్ది కదా. మా నాగమణికి కూడా బాగా కళ అయితే వచ్చింది. ఇంకా తర్వాత ఏంటంటే తెచ్చినవి ఉన్నాయి కదా కుడితే అవి వాటరు అవైతే పోస్తారు. కొంతమంది చుట్టాలు వరుసైన వాళ్ళు ఏంటంటే తాగు తాగని ఆట పట్టిస్తూ ఉంటారు, భలే ఉండిద్ది అలాంటప్పుడు మాత్రం. వరుసైన వాళ్ళు ఏంటంటే తాగు తాగు అని అంటున్నారు, కానీ అవి ఏం చేయాలంటే కొంచెం తీసుకొని తాగినట్టు అలా పెట్టేసేసి పక్కన పడేయాలి. అలా త్రీ టైమ్స్ అయితే పోతా పోస్తారు వాటిని. అలా త్రీ టైమ్స్ పోసిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్ కూడా త్రీ టైమ్స్ అయితే పోస్తారు. అవి కూడా తాగినట్టు అలా పెట్టేసేసుకొని పక్కన పోయాలి. అవి ఒక పద్ధతి. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి కూతురు కాళ్ళకి పసుపు అలాగే రాసేసి బొట్టు పెట్టేసేసి తాంబూలం అయితే ఇస్తారు. వచ్చిన చుట్టూ ఒక ఐదుగురు మందికి కూడా లేదా తొమ్మిది మందికైనా తాంబూలం అయితే ఇచ్చి ఇంకా ఆ తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీశారు. మళ్ళీ డీజే పెట్టుకొని విడిదింటి దగ్గర నుంచి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు ఇంటి దగ్గరికి అయితే తీసుకుని వెళ్తున్నాం. ఇంకా పెళ్లి కొడుకు ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళిన తర్వాత ఏంటంటే ఫస్ట్ కాలగూరలు తీస్తారు. అంటే మళ్ళీ ఇద్దరిని కూర్చోబెట్టి పక్క పక్కన, ఇదివరకు ఎవరికి వాళ్ళకే పెళ్లి కూతురు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు అయితే చేశారు కదా, ఇప్పుడు ఇద్దరిని కలిపి పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని అయితే చేస్తారు. చేసిన తర్వాత కాలగూరలు తీస్తారు. ఆ తర్వాత మళ్ళీ రెడీ అయ్యి ఇంకా అప్పుడు పెళ్ళి జరిగిద్ది. ఇలా మా ఊర్లో అంటే మా సైడ్ పద్ధతి అయితే ఇలా ఉండిద్ది. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా ఉండిద్ది కదా, మా సైడ్ అయితే ఇలా ఉండిద్ది. సో ఇంట్లోకి వచ్చే ముందు ఏంటంటే మేనల్లుడు ఇలా కాళ్ళు అయితే కడగాలంట. సో మేనల్లుడు ఏంటంటే కాళ్ళు అయితే కడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోలో ఇంక ఇంట్లోకి తీసుకుని వెళ్ళి ఇద్దరిని కలిపి అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని అయితే చేస్తారు. ఆ తర్వాత కాలగూరలు అయితే తీస్తారు. సో నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మనకి కాలగూరలు తీసేది అలాగే పెళ్ళి అవన్నీ అయితే చూపిస్తాను. ఈ video అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.